ప్రభు మీ పేరు ప్రభు?
విజితాత్మ దాస్.
ఓ ప్రభు, మీరు మొన్న వచ్చారా?
మేమందరూ గాడ్ ఫ్యామిలీ, అందరూ కూడా గాడ్ ఫ్యామిలీ,
ఇదే ఫస్టా?
వేదస్ప్రియ స్వామి
వేదవ్యాస.
ఓ ప్రభు ప్రభు చాలా సంతోషం ప్రభు.
గాడ్ బ్రదర్స్.
మనమంతా ఇలాగే భక్తి మార్గంలో ముందుకెళ్దాం ప్రభు. నా టైము మరి ఆల్ are happy కదా?
మీ పేరెంట్స్ ఎవరు నానా?
లేట్ అయింది, అది ఒక్కటి నాకు చాలా బాధగా ఉంది. Hare Krishna Prabhu. What's your name?
Mani Mani
Tanvi. Oh wonderful. మీ వాడా? Very good. Sorry అమ్మ అమ్మ, నేను మీరు చెప్పండి, నేను ఎటు చూడాలి చూస్తాను. ప్లీజ్ ప్లీజ్, ఎవరికైనా ఇవ్వండి సెల్లు. అమ్మ మీరు ఎవరికైనా ఇవ్వండి, ఉన్నారు కదా, వారికి ఇవ్వండి, నేను చూస్తాను.
పర్వాలేదు.
మాతాజీ హరే కృష్ణ. రైట్, దాని వీడా? వీడు పెద్దోడా? What's your name? You? Oh thank you and sorry all children sir, because late, sorry. Next time we don't repeat.
Hare Krishna. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి.
Prabhu చెప్పండి.
అక్కడ మనకి ఫోటోగ్రాఫర్ ఉన్నారు.
ఓ
ఇక్కడ నించుంటే ఒక్కొక్క ఫ్యామిలీ రండి, ఫోటోగ్రాఫర్ ఉన్నారు, హ్యాపీ, మంచి ఫొటోస్ వస్తాయి.
మంచి ఫోటో విత్ ఫోటోగ్రాఫ్.
ఓకే, మీ ఇక్కడ
ఓకే, అటు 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 వెళ్దామా? ఆ గోడ.
ఒకటి ఇక్కడ ఇలాగే
అమ్మ రారా తల్లి.
ఓకే, ఒక ఫ్యామిలీ రండి, ఒక్కొక్క ఫ్యామిలీ ప్లీజ్.
మీరు కనపడ్డారు ముందు కన్ఫ్యూజ్ అయ్యాను, ఈ పిల్ల కనపడలేదేంటి?
అందరూ అందరూ పక్క రండి.
అక్కడే ఉంది పక్కన.
నువ్వు కనబడి ఉంటే నా వెంటే, నేను ఫేవరెట్ కదా నీకు, నువ్వు నా ఫేవరెట్, నేను నీ ఫ్యాన్ కదా నేను.
మా బాబు అండి అప్పుడు రాలేదు, ఇప్పుడు
ఒరే అప్పుడు రాలేదురా. ఏం పేరు నీ పేరు? ఉన్నావా ఇప్పుడు? అప్పుడు ఇప్పుడు మొత్తం ఉన్నావా class?
ఉన్నాడు.
Oh thank you, love you sir. Hare Krishna.
మా వారు. Okay, thank you, thank you, thank you Swami, thank you, thank you.
Thank you అమ్మ. Hare Krishna అమ్మ. శ్రీల ప్రభుపాదకి
జై. నమస్తే.
సార్. పర్లేదు ప్రభు. వందనము రఘునందన సేతు బంధన భక్త చందన రామ వందనము రఘునందన.
చాలా సంతోషం అండి.
అమ్మ అమ్మ అంత అంత భగవంతుడు అలా పలికించాడు అంతే కదమ్మా.
అన్నమాచార్య కీర్తన చక్కగా మంచిగా పలికిచ్చారు.
లేకపోతే మనదా ఏమైనా స్క్రిప్ట్ రాసుకుని వచ్చావా?
చాలా బాగుంది.
అంతా ఆయన నడిపిస్తున్నాడు అంతే అమ్మ.
చాలా చాలా సంతోషం, చాలా చాలా సంతోషం, చాలా.
సంతోషం, మీరు ఆనందపడ్డారు అమ్మ. హరే కృష్ణ తల్లి.
హరే కృష్ణ.
అమ్మ మాత రండి.
1 week ఒక నిమిషం.
చెప్పండి బాబు.
మీరిద్దరు కదా, మీరిద్దరు.
రండి అన్న, ప్లీజ్ ప్లీజ్ దారా, ప్లీజ్ ప్లీజ్ మాత. అమ్మమ్మ అమ్మమ్మ పిల్లలందరికీ సారీలు.
thanks అండి.
అందరూ మాతాజీలు అయ్యిరా? అయ్యారు కదా. అయ్యిందా నీకు? అయింది. అమ్మ అమ్మ ప్లీజ్ ఒకసారి అమ్మ. రైట్, ఈ ఫోటోలు మనం అవగొట్టేద్దామా? ఇది ఎవరికైనా అప్ చెప్తా, ఎవరైనా బ్యాలెన్స్ ఉంటే రండి నన్ను ఎటు చూడాలి నేను? ఏంటేనా? మీరు చకచక, మీకు లేటు, పొద్దున్న మళ్ళీ మేము బయటికి వెళ్ళాలి. మీరు ఎలా చెప్తే అలా నేను నిలబడతాను, మీరు చూడండి.
ఒక్కొక్క ఫ్యామిలీ వస్తే ఫోటో
రైట్, అంతే.
Right sir.
రైట్ డన్. అమ్మ మాతాజీ హరే కృష్ణ ప్రభు, హరే కృష్ణ ప్రభు. రండి నాన్న, make each family one photo, ఓకేనా?
నెక్స్ట్ ఎవరు?
One family, very good. అమ్మ అమ్మ వీడికి తాగిచ్చాను, మీకు అయిందా? అమ్మ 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 మీకు అవ్వలేదా? అదేంటి? ఓకే ఓకే అమ్మ అమ్మ రైట్ నాన్న, రైట్. ఎస్
Okay,
Hari ball. ప్రభు హరే ప్రభు మళ్ళీ కాల్ చేయండి ప్రభు, ప్రభు దగ్గర ఉంది నెంబరు. హరే కృష్ణ. దాని తల్లి సారీ రా అమ్మ రండి. హరే కృష్ణ ప్రభు రండి ప్రభు, రండి రండి
okay sir, next
అమ్మ. హరే కృష్ణ ప్రభు, హరే కృష్ణ ప్రభు,
Vishnu మొక్కమ్మ బ్లెస్సింగ్స్ తీసుకో.
Hare Krishna Hare Krishna
Hare Krishna
Hare Krishna. Really you made my day, thank you very much అమ్మ.
Vishnu blessing.
హరే కృష్ణ అమ్మ. కృష్ణ బాగుందా? భజన బాగుందా? బాగుందా? కీర్తన బాగుందా? క్లాస్ బాగుందా? నువ్వు బాగున్నావా? అమ్మా చాలు. బాగుందా?
Okay, రెడీయా?
ఇగో బాగుందా?
బాగుంది అను.
ఏంటా
బాగుంది. బాగుంది.
అమ్మయ్య చాలు, మాకు పెద్ద అవార్డు వచ్చింది.
Okay, thank you sir.
Hare Krishna Prabhu, Hare Krishna Prabhu, Prabhu Prabhu Hare Krishna. వీడు విష్ణు, విష్ణు సారీ నాన్న లేట్ చేశాను. హరే కృష్ణ. నీ పేరు? పవన్. పవన్ పవన్ సారీ నాన్న, సారీ రా. నీ పేరు? పుణ్య. అబ్బా ఏమిట్రా ఎంత మంచి పేరురా బాబు, ఎవరికీ లేదు. ఓ సాత్వికో, పుణ్యం ఉంటే సాత్వికం ఉంటుంది, సాత్వికం ఉంటే పుణ్యం చేస్తాడు, అంతే కదా. అబ్బా పుణ్యాంభోజ వికాసాయ పాపద్వంతాపహారిణే.
Next.
అమ్మ హరే కృష్ణమ్మ, జాగ్రత్త, పర్లే పర్లే, నెమ్మదిగా కంగారు పడకండి, నేను ఉంటాను. మళ్ళీ ప్రభు ప్లీజ్ ప్రభు. నవద్వీపు ప్రభు తోపు, అందుకే ఒక స్నాపు, ఇలా ప్రసాదాలు పెట్టి దుమ్ము లేపు.
Thank you.
ఇదిగో మీరందరూ నా ఉపన్యాసం బాగుందంటున్నారు, కానీ ఉపన్యాసానికి కావాల్సిన ఇంధనం ఎక్కడి నుంచి వచ్చిందంటే వాళ్ళు మధ్యాహ్నం వేడివేడిగా తెచ్చి కాబట్టి give the big hand to Mataji Mayadevi Prabhu, మాతాజీకి, నవద్వీప్ ప్రభుకి. ఎందుకంటే ఇక్కడ నేను 12 రోజులు ఉన్నానేమో, అందులో 6 రోజులు వాళ్ళే, రేపు కూడా వాళ్ళే, ఎల్లుండి కూడా వాళ్ళే. ఇంకా నాకు ఆస్ట్రేలియా వస్తే, మెల్బోర్న్ వస్తే ఇంకా మెరుపులే, నో అరుపులు.
Okay sir, ready. ఒక్క నిమిషం. Thank you.
అమ్మ అమ్మ హరే కృష్ణ మాతాజీ. హ్యాపీ కదా మాతాజీ? మేమంతా హ్యాపీ కదా మాతాజీ? సంతోషం మాతాజీ. ఈసారి మనం నెక్స్ట్ విజిట్లో ఏం చేద్దామంటే 6కి ఫిక్స్, 9కి కిక్స్. అది పాపం పిల్లలు. నేను ఇంగ్లీష్లో మాట అంటాను, if I tell a joke you will get laugh, you will get cough. నీకు పిల్లలకు లేటు, అది ఒకటే బాధ నాకు. కానీ ఏం చేయాలని ఈ వేరే పిల్లలు వచ్చారు అట్లా. సారీ తల్లి. Prabhu Hare Krishna Prabhu, thank you Prabhu, thank you Prabhu. Subbarao గారు వెళ్ళిపోయారా పాపం? అమ్మ లవ్ you sir. ఆయనది నాది రీలు దుమ్ము లేపుతుంది అసలు, ఏమిటో అసలు. రై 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 మన 3 రోజుల్లో 1,00,000. ఆయనను మన చంద్రబాబు ఫ్రెండ్స్ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడే ఫోన్ చేశారు. అందుకని ఆ క్లాస్మేట్స్ ఆ బ్రిస్బేన్ ప్రోగ్రాం అలా కుదించి మా మనసును మదించి మీ కాలాన్ని ఇలా వధించారు. వాళ్ళు మీరు అంతా ఆనందపడ్డారు కదమ్మా.
ఇల్లు చూసి పెట్టిన సుబ్బారావు అండి, ఇల్లు చూసి పెట్టిన సుబ్బారావే.
అమ్మయ్యా. ఓ చూసారా, ఎందుకంటే సుబ్బారావు గారికి ఉంది దిల్లు, అందుకే మీకు వచ్చింది ఇల్లు. అందుకే ఈ రోజంతా colourful, joyful. You are make our day wonderful. Thank you అమ్మ. హరే కృష్ణమ్మ, హరే కృష్ణమ్మ, నాన్న హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణమ్మ అమ్మ, హరే కృష్ణ. ఒరే శివాంశ్ thank you రా. అంటే హరి ఏడి పాపం, వాడికి సారీ చెప్పలేదు నేను, సారీ రా. వాడికి కూడా చెప్పండి పాపం పిల్లలు. అమ్మ హరే కృష్ణమ్మ బంగారు లవ్ you రా, చాలా బాగా ప్లే చేసావు. నెక్స్ట్ టైం ఇంకా thank you. ఈసారి లేట్ చేయం మనం, 10 లోపల ఇంటికి వెళ్ళిపోవాలి చూడరా సంథింగ్. Thank you రా అమ్మ. Hare Krishna. Chandan, Shivansh, you got this నా? శివాంశ్ నీకు ఇది పెట్టాను కదా, గాట్ it నా? సో నా పాట పాల లాంటిదైతే వాడు మృదంగం ప్లేయింగ్ షుగర్ లాంటిది. Is a sweet boy. అమ్మా
నీ కెమెరా ఇస్తావా?
అయ్యో అలాగే నేను ఉంటాను, రండి నాన్న, మీరేం మిస్ అవ్వకండి నాన్న. నాన్న
శివాన్స్ హరే కృష్ణ.
ప్రభు
జన్మాష్టమి రోజు నిర్జల్ చేశాడు, మొత్తం నిర్జల్ ఫాస్టింగ్ చేశాడు.
బాబు అదో చిన్న ఏదో శివాంశ నిర్జలు చేశాడంట. చిన్నవాడు కాదు. ఎయిత్ ఏం చదువుతున్నారా? 7th eighth ఎయితా? ఈ studying eighth, he have lot of faith, he is getting so much growth, he come to know the truth. ఏంటో నువ్వేంటి ఫాస్టింగ్ నిర్జల? ఓ లవ్యూరా. ఇండియాలో ఉండి ఈట్ స్ట్రీట్కి వెళ్ళి నైట్ అంతా తినేవాళ్ళు ఈయన చూసి సిగ్గు తెచ్చుకోండి. 8th class అబ్బాయి నీళ్లు దాక్కున్నా కృష్ణాష్టమి ఉపాసన చేశా అంటే లవ్ you రానా బంగారు తండ్రి.
సార్. అమ్మ అమ్మ హరే కృష్ణ అమ్మ ప్రభు తల్లి. ఓ ఓ ఓకే వంద శ్రీకృష్ణ మంత్రస్తు. సారీ శ్రీకృష్ణ మంత్రస్తు. పర్లే పర్లే. ఏం పేరు తల్లి? అస్మిత. You?
Yashika.
Sorry నాన్న, too late today because our program delayed. No sorry, sorry. Okay come Dara, look at నాన్న వచ్చారా? అది చూడ, లుక్ ఎట్. రైట్ రైట్ నాన్న. హరే కృష్ణ బాబు నాన్న, హరే కృష్ణ హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ బాబు. ప్రభు ఇస్తాను. ఫోటోలు అయిందా అవలేదా ప్రభు?
Okay, just one minute.
Prabhu Please bro, రండి bro.
Thank you so much.
Prabhu Telugu you can.
Telugu Telugu Telugu, okay, Telugu.
Thank you bro. Prabhu Prabhu మీ పేరు?
Janeshwar Das is my son.
Janeshwar Prabhu. Prabhu Mister ఏం పేరు?
Kirtan.
Keerthan. Oh what a name, Keerthan. <laughs> Till now we are did already Prabhu. Right, thank you bro, thank you bro.
Thank you Prabhu.
Hare Krishna Prabhu. Sorry for too late.
ఏం టూ లేట్ కాదు, మీరుంటే టైం ఎలా పోతుందని తెలియదు అలా.
అంటే మీకు రేపు, నాకు కూడా రేపు ప్రోగ్రామ్ ఉంది, బయటికి చాలా తిరగాలి, చాలా అపాయింట్మెంట్ ఉంది. కానీ మేము మీకు
కానీ ఇది సుదుర్లభం.
Thank you bro, మీరు అర్థం చేసుకున్నారు. అంటే మీ పిల్లలు ఇదంతా ఏముంటుంది కదా, ఇబ్బంది పడిపోతారు. చాలా మేము ట్రై చేసాము ఇన్ టైము, బట్ సమ్ పర్లేదా
RRR సినిమాకి వెళ్తే 12:30 1 అవుతుంది అట్లనే అండి.
నెక్స్ట్ టైం అయితే 6 o'clock start చేద్దాం.
ప్రభు? ప్లీజ్ బ్రో, 6 9కి ఫిక్స్.
ఓకే, 10:30 దాకా వెళ్దాం.
అప్పుడు ఓకే. అంటే నెక్స్ట్ డే మనకి లేట్ లేచినా పర్వాలేదు అన్నప్పుడు అట్లా అలా అయితే మనకి ఉండదు.
Saturday night or Friday night.
మళ్ళీ రేపు ప్రాబ్లం, నాకు అదే లోపల చాలా గిల్టీ ఫీల్ అవుతున్నాను. ప్రభు మీ పేరు ప్రభు?
నరేష్.
Naresh. Naresh Prabhu. Prabhu stamp please. Yeah దిదా already. అచ్చా అచ్చా, మన కెమెరామెన్లు ఎక్కువైపోయారు కదా ప్రభు. హ్యాపీ ప్రభు మీరు. Thank you ప్రభు. రండి మేడం, రండి నాన్న.
అవునా, తీసి
ప్రభు ఇందులో పెట్టండి పెట్టండి ఇందులో అంట. ఇందులో ఏమైనా ఇవ్వదగిన ఉన్నాయా మన దగ్గర? ఏమన్నా ఉన్నాయా అసలు? మొత్తం సర్వమంగళం కదా, సర్వమంగళం. అసలు ఏమైనా పంచదగినవి ఏమైనా ఉన్నాయా? ఒక కాగితాలు కానీ ఓ పేపర్.
అది నేను పీడిఎఫ్ అయితే పంపించేస్తాను స్వామి.
ఓకే, ఏం చేస్తాం
ఒక్క ఫోటో అండి ప్లీజ్.
ప్రభు? రండి రండి ప్రభు. నీ పేరురా?
జయవంత్. జయవంత్.
జయవంశీ. సారీ నన్ను లేట్ చేశాను.
ఏ అయ్యో చెప్పాను కదండి, సినిమాకి వెళ్తే లేట్ అవుదా అండి.
తిన్నా మీరు చెప్తారు, నా మనస్సు పిల్లలు కదా, నేను పిల్లలకైతే చెప్పాలి.
Why you say sorry to everyone అండి.
పిల్లలు వాళ్ళు పాపం. అమ్మ అమ్మ రండి. శ్రీకృష్ణ కృపా భక్తి జ్ఞానం ప్రాప్తిస్తూ. నేను మా రాజ్కుమార్ మీద కొంచెం కోప్పడిపోయాను కూడాను, కారెక్కాక.
ఏం కాదు స్వామి, అసలు తప్పు నాదండి, స్వామీజీ కాదు, నా మిస్టేక్ వల్ల జరిగింది
అయ్యో
ఒక్క ఫోటో అండి.
డిలే.
అమ్మ అయ్యో శ్రీకృష్ణ
అబ్బాయికి Jeevan stand.
ఏం పేరురా?
అటు
మాన్విక్. దారా తల్లి, ఏం పేరు? భువి. ఎంత మంచి పేరు. సారీ నాన్న, లేట్ అయిపోయింది.
పోనీ ఇక్కడ నుంచి
అమ్మమ్మ అమ్మ
జయవంత్ ఇటు అంటారు.
రండి రండి. You got it నా?
దేవుడి ఒక్క ఫోటో అండి, సారీ,
రైట్. అమ్మ నేను ఎటు చూడాలి చెప్పండి అమ్మ. అలాగే ఏం పర్లేదు, ఎటు చూడాలి చెప్పండి, అదొక్కటే.
ఎటైనా పర్లేదు.
కళ్ళు, సెల్లు. రైట్. అమ్మ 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 నాన్న ధర తల్లి ధర.
Thanks అండి.
సారీ రా అమ్మ. హరే కృష్ణ. రైట్. ఇప్పుడు మా కెమెరామెన్ మీ కెమెరామెన్ అయ్యాడు. అమ్మ అమ్మ చాలా సంతోషం. రండి ప్రభు రండి. ఉంటా నన్ను. అరే అవి ఏ కొన్ని దొరికినాయి గుడ్ల మెల్ల ఈ జార్జి ప్రభు. హరే కృష్ణ. సార్ ఇటండి. ఏమన్నా ఇవ్వాలి అంటే నా దగ్గర ఏమీ లేవు, అన్నీ అయిపోయి చాలా ఇచ్చాను. ఏ పెద్ద మనిషి
ఫస్ట్ 5:30 కల్లా వచ్చారు ఆయన.
మా పరిస్థితి ఏం చెప్పను. మొన్న ఎవరో సిడ్నీలో 4:30కి వచ్చాడు. మేము అప్పుడు ఇంటికే రాలేదురా, రోడ్ల మీద ఉన్నాం. నువ్వు 4:30కి నువ్వు ప్రోగ్రామ్కి వచ్చేస్తే ఎలా రా అంటే చాలా మంచోడు వాడు. ఏం చేయను.
దానికి
హరే కృష్ణ. సారీ నన్ను too late. Sorry Daksha, one more Daksha you. నన్ను Prabhu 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 Daksha keep it. Thank you నాన్న. హరే కృష్ణ.
దీన్ని క్యాబ్
నువ్వు బాగుందే ఫస్ట్ డే లాస్ట్ డే ఓసారి అయిపోయి కొట్టు. రాక్షసుడు వీడు, తినేసాడు. బాత్రూంలో ఫోన్ ఎత్తాడు వాడు. నేను ప్రోగ్రాం రానేవాడు. ఇంకా మళ్ళీ నాకు కోపం వస్తుందని ఆ రోజు మాట్లాడలేదు నేను. మళ్ళీ అనవసరంగా ఆ కోపం అంతా నీ మీద చూపిస్తానని ఇవాళ మాట్లాడకూడదని మనోడితో మాట్లాడిచ్చి ఇంకా మన్నాడు కలిసి ప్రసాదం తిన్నాం. నన్ను నీకు స్టిక్కర్ ఇవ్వలేదా?
నాయన ఇంత పెద్ద కట్టించారు మీరు నాకు మొన్న.
అవునా? ఇక్కడ అన్యాయం జరిగింది, అదే కారణం. అయ్యో ఇవ్వు నాన్న, నువ్వేమన్నా ఇవ్వు, నేను వీళ్ళకి ఏమీ గిఫ్ట్లు ఇవ్వలేకపోయాను. పిల్లలకి అదో బాధ, పెద్దోళ్ళకి ఒక కార్డు లేదు, పేపర్ లేదు. అయ్యో ప్రభు, అయ్యో ఇది పుచ్చుకోండి, నీకు కూడా ఒక పేపర్ని ఇచ్చాను ఏకాదశి. Thanks. నీకు అదే నాకు బెంగ.
మీరు టార్నెట్కి వచ్చారు కదా, టార్నెట్ కదా, కార్లో కూడా వచ్చారు.
ఆడికి వచ్చారు కదా, పెద్దది పెద్దదే అదే మన దొరక గుడికి వెళ్ళి ఆడికి వెళ్ళాం కదా, అవును గుర్తుంది, అది మిస్ అయిపోతారని.
మీరు మన వెరిఫై.
అవును అమ్మ వెరీబీ అంటే వాళ్ళ ఇల్లు దగ్గరే. ఆ వీడియోలో వస్తుంది వెరీబీ.
మీరు వచ్చారా సార్? మీకు వచ్చారా సార్?
అంటే వాళ్ళ ఇంటికి వచ్చాను తెలుసా వాళ్ళ ఇల్లు?
ఒక రోజంతా వెలుగులో ఉన్నారు.
అదే జూ అంతా తిరిగాంగా.
Mansfield drive opposite
Prabhu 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 love you Prabhu.
పేరు
Right Prabhu.
మీకు మీరు స్నానం చేస్తా అంటారు కదా, సింగపూర్ ఎయిర్లైన్స్ బెస్ట్ కదా, షవర్స్ ఉంటాయి సింగపూర్ ఎయిర్లైన్స్లో. నేను అలాగే వస్తాను.
అవునా?
అవును,
ఎయిర్లైన్స్లోనా?
ఎయిర్పోర్ట్లో షవర్స్ ఉంటాయి.
ఎయిర్పోర్ట్లో. Thanks.
Photo తీయరా?
రాజ్కుమార్ గారు చెప్పారు,
అసలు నా ఫొటోస్ కూడా లేవండి, మనది లేని లేదు స్వామి.
సార్ చెప్పాడండి మనం సాంగ్ దిగి ఉంది అది ఉంది కదా.
చాలా పెద్ద సార్, చాలా బోల్డ్ అని పాడాలి, 6 భాషల్లో పాడాలి.
అది
నేను టైం ఇవ్వలేక ఇప్పుడు కూడా ఇవాళ కూడా మా మ్యూజిక్ డైరెక్టర్ ఫోన్ చేశాడు, రేపు టికెట్ బుక్ చేసుకో, ఎల్లుండి వచ్చే అర్థం ప్రోగ్రామ్ అని చెప్పా.
ఫోన్పే నెంబర్ ఉంటే చెప్పండి గురుగారు. ఫోన్పే.
పంపిస్తాను బ్యాంక్ డీటెయిల్స్.
ఒక్కో సాంగ్ ఒక్కో ప్రాజెక్ట్ సార్, మీరు ఎన్ని కుదిరితే అని చేద్దరు.
అన్న దగ్గర అన్న దగ్గర ఉన్నాయి డీటెయిల్స్, అన్న దగ్గర ఉన్నాయి.
Please sir. హరిబా
అది
and
That's it.
that's it, only 2. You are హ్యాపీయా but sleepy. So మాట అయిపోయారు ఆకాశి, మాట అయిపోయారు. సారీ తల్లి, సారీ టూ లేట్. రండి. నాకు పిల్లల్ని, మీకు ప్లెజర్ కానీ నేను పిల్లల్ని అలా పాపం వాళ్ళు నిద్ర లేకుండా. శ్రీకృష్ణ ఓ వన్ మోర్ దక్ష, వీడే కదా ఇప్పుడు వచ్చాడు కదా, వాడినే వన్ మోర్ దక్ష అంటుంటాను.
వీళ్ళ అబ్బాయి పేరు కూడా దక్ష. వీళ్ళ అబ్బాయి అదే.
ఇంకా ఇంకో మోర్ ఏమో అనుకుంటున్నాను.
లేదు లేదు.
అచ్చా అచ్చా అచ్చా. ఎంతమంది పిల్లలు వాడు? ఇంకా పిల్లలు ఇంకోడు వాడు ఒకడు.
ఏంటి ప్రభు?
ఓకే ఓకే. నీ సొంత నా పేరేం పేరు?
Krishnamma, Radha Manohar.
అది. మరి మనం తిరుపతి వెళ్దామా వద్దా? తిరుపతి వెళ్దామా? ఇంకా మనకి ఇక్కడ పని ఏం లేదుగా. రైట్, ఎల్లుండే ఫ్లైట్, బ్యాగ్ సెట్ చేసుకో. మనం తిరుపతి వెళ్ళి ఆంధ్ర తెలంగాణ ప్రతి పల్లికి వెళ్ళి ఇది మన దేశం, మీరు ఇది పడేద్దాం. నేను చూసి అందరూ అయ్యో ఆస్ట్రేలియాలో పుట్టిన అమ్మాయి చిన్ని పాప పాడుతుంది, కృష్ణదా అని సిగ్గుపడి వాళ్ళు కూడా నేర్చుకుంటారు. చెప్దామా? చెప్దాం నాన్న బంగారు తల్లి. నువ్వు బజ్జోవా? బజ్జోవా? స్కూల్కి వెళ్ళవా? వెళ్తావా? స్కూల్ ఉందా? బంగారు తల్లి నాన్న.
ఇది మన దేశం పాట పాడతావా?
ఇందా పాడింది మీరు లేరా? ఉన్నారా?
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశం.
ఇది సర్గమ కన్నా మిన్న అటాలు గటాలు మారిన మళ్ళీ తల్లిదండ్రులను మారదురా. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశము రన్నా, ఇది సర్గమ కన్నా మిన్న.
ఆహా గీత బిగాను. నువ్వే నెక్స్ట్ టైం నేను వస్తాను కదా ఆస్ట్రేలియాకి, ఆ లోపల మొత్తం పాట నేర్చేసుకో, ఓకేనా? మరి బంగారు తల్లి నాన్న ఫీల్ అయ్యారు. అదేదో మాంబలాంబ ఏదో
ఇస్కాన్ మురువిల్ల
మురువిల్లింబ, మురువిల్లింబ.
దానికి వెళ్ళలేదు అంటే లేదు ఇక్కడ కార్యక్రమం ఉంది, వీళ్ళు కూడా ఏదో ప్లాన్ చేశారు, అది కూడా మేము వెనక్కి తీసుకున్నాం.
ఎక్కడ అక్కడ కులపావన ప్రభునా కలిసింది? ఎవరిని కలిసారు అక్కడ బ్రిస్బేన్లో?
అక్కడ తెలంగాణ అసోసియేషన్ ఆఫ్ క్వీన్స్లాండ్ వాళ్ళు
బ్రిస్బేన్ వాళ్ళు తీసుకొని వెళ్తా అన్నారు.
ఆహా, ఓకే ఓకే ఓకే.
వచ్చారు.
ఇక్కడ మన మెల్బోర్న్ వాళ్ళే బ్రిస్బేన్ వెళ్ళి సెట్ అయిపోయారు.
అవును, వాళ్ళు కూడా కలిసారు, కొంతమంది కలిసారు అని చెప్పి అన్నారు. పేర్లు కరెక్ట్గా లేదు కానీ కలిసారు.
అదే
సో అటు తీసుకెళ్తానంటే అదే మీరు ఇక్కడ
అదే
కాదు, వీళ్ళు అనుకున్నది వదిలేము, వాళ్ళు అనుకున్నది వదిలేము.
అంతే
కేవలం మీకు దేవుడా జీవుడా అంటే జీవుడే అన్న
అంతే.
ఇది ఒకటే మళ్ళీ డెసిషన్ మీకు స్వామీజీ.
ఇవాళ ఓన్లీ తెలుగు వాళ్ళనే పిలిచాం స్వామి.
వెళ్ళేటప్పుడు అక్కడేమో ఆస్ట్రేలియాలో పెద్ద టెంపుల్ ఇస్కాన్ టెంపుల్, భగవంతుడు, ఇటు చూస్తే భక్తులు.
నాకు చెప్పాడు.
డెసిషన్ మీది స్వామీజీ అని చెప్పి
కార్లో మాట్లాడుకున్నాం అనమాట.
చాలా బాగుంది
కార్లో వెళ్తుంటే
స్వామీజీ ఇది పరిస్థితి అని అంటే లే లే, లే భక్తే.
భక్తులు దేవుడు దొరుకుతాడు.
అది తర్వాత చూసుకుందాం నెక్స్ట్ టైంలో దొరుకుతాడు.
ఇంతమంది ఆనందం అది నువ్వు వెలకట్లేవు కదా.
చాలా మంది
ఎన్ని ఇప్పుడు మాతాజీ చెప్తున్నారు, నవ్వి నవ్వి బొగ్గలు నొప్పి వచ్చినాయి ప్రభు అన్నారు అమ్మ
అది కాదు ప్రభుజీ, ఇక్కడ ఓన్లీ నేను దగ్గర తెలుగు వాళ్ళ వరకే పిలిచాను. మనం కనుక నెక్స్ట్ ఇయర్ ముందే పిలిస్తే 800 మెంబర్స్ మినిమం,
ఎలా
వస్తారండి.
మినిమం, మినిమం.
800 మంది. ఈసారి మంచి పెద్ద ఈవెంట్
ఒక హాల్.
అదేది ఇస్కాన్ వాళ్ళు, ఇస్కాన్ వాళ్ళే మినిమం 800 వస్తారు.
చేద్దాం ఈసారి ఒక అనుకోని.
ఓ మెల్బోర్న్లో 800.
ఇంకా మనం వైడర్ తెలుగు
అబ్బా
ఇక్కడ మొన్న ప్రణవానంద ప్రభు వచ్చారు, అంతకుముందు మా గురు మహారాజ్ వచ్చారు, ఇంకో గురు మహారాజ్ వచ్చారు.
ఓ మన ఇంట్లోనే లేకపోతే ఇక్కడే
ఇక్కడే
ఇక్కడ ఇంట్లోనే
ఇక్కడే.
ఇక్కడ నాకు 15 ఇయర్స్
ఓ
అన్ని చోట్ల ఇంట్లో.
నుంచి ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి ఇక్కడ.
అద్భుతం అద్భుతం అద్భుతం. నాకు కనబడేవాడు డబ్బారావు, మనకు కావాలి ఎలాంటి సుబ్బారావు.
Thank you, thank you,
Geetha బిగిన ఇప్పుడు మన ఇంట్లో కార్యక్రమం పెట్టాలి, గురుజీని పిలవాలి అని ఆయనకి ప్రోత్సహించి, అంటే ఆయన ఫ్రెండ్ అంటే ఏమిటండి? ఫ్రెండ్ అంటే అప్పులు అడగడం లేదా అప్పులు ఇవ్వడం కాదు, ఫ్రెండ్ అంటే ఆనందాన్ని ఇవ్వడం. He did the job.
thank you,
అమ్మ మీరు ఇలాగా, మీరు తల్లులు, మీ పిల్లలు బంగారు తల్లులు, బంగారు కొండలు, ఇలాగే సంతోషంగా ఉండండి, ఉంచండి, ఈ ఆనందాన్ని పంచండి, ఈ ఆనందాన్ని పెంచండి. ఎవరిన అడ్డం వస్తే దంచండి, తీసుకెళ్ళి ఈ మెల్బోర్న్ సముద్రంలో ముంచండి. అమ్మ హరే కృష్ణ, అమ్మ అమ్మ హరే కృష్ణ, అమ్మ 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 హరే కృష్ణ.
ఏం చెప్పారండి?
అది మాది మాకే, మాది మా. ఒరే కన్నయ్య, ఓ సారీ రా, ఇంకా బడ్జులేదే, సారీ నాన్న, టూ లేట్ నాన్న. కన్నయ్య కన్నయ్య
గురుగారు హైదరాబాద్లో కలుస్తాం మళ్ళీ.
హరే కృష్ణ నాన్న, నాన్న హరే కృష్ణ నాన్న.
కేకే.
కిరీటి.
అదే కేకే, అది ఓకే. సరదాకి నాన్న, ఆ? సరదాకి అనిరుద్ అమ్మ. హరే కృష్ణ, హరే కృష్ణ. నేను యాక్చువల్గా వాళ్ళ ఫోన్ ఇప్పుడు ఎంత, వాళ్ళకి టైం ఎంత ఇండియాకి?
ఇప్పుడు
8 అయిందండి.
8.
ఒకసారి ట్రై చేస్తాను, ఎనిమిదే కదా. ఎందుకంటే ఇక్కడ వీళ్ళిద్దరూ అక్క చెల్లెలా ఉన్నారు. చేసేస్తా, వీడియో కాల్ చేసేస్తాం.
స్వామివారి దిష్టి తీయండి ఇంటికి పోయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి. ప్రతి చోట తీయాలి అసలు యాక్చువల్గా.
తీస్తామా?